ఇషికా పరీక్షల్లో టాప్ ర్యాంక్ సాధించింది. తన కలల ఉద్యోగానికి సెలెక్ట్ అయింది. కానీ ఆ ఉద్యోగం ఊరికి చాలా దూరం. ప్యాకింగ్ అంత కష్టం కాదు, కానీ నాన్నను, వర్షను, నర్మదను వదిలిపెట్టడం ఆమె గుండెను చాలా కదిలించింది. ట్రైన్ నెమ్మదిగా కదలడం మొదలైంది. విండో పక్కన కూర్చున్న ఇషిక తన వాళ్లను చూస్తూ మౌనంగా వీడ్కోలు చెప్పింది. లగేజీ కన్నా ఆమె గుండె చాలా బరువైంది. కొన్ని బంధాలు ఆనందంగా మొదలవుతాయి, కానీ జీవితం ఆగదు కదా, ముందుకు నడిపిస్తూనే ఉంటుంది అంటూ డైరీ తలుపులు తాకింది. కొత్త ఊరు, వేగంగా పరిగెడుతున్న నగరం, చుట్టూ కోలాహలం. కానీ ఆమె హృదయంలో మాత్రం మౌనం. ఆఫీస్లో వెలిగే లైట్స్ కన్నా రాత్రిళ్ళు మెరిసే చిన్న బల్బే ఆమెకు నిజమైన తోడు. ఆ రాత్రి ఇషిక ఒంటరిగా కూర్చుంది. గోడలున్న మనస్సులో మాత్రం శివ్. ఆ కాంతిలో డైరీ తెరిచి రాయడం మొదలుపెట్టింది. హలో శివ్ గారు, ప్రతి కలలో మీరు ముసుగు వేసుకుంటారు. కళ్ళు మాత్రమే కనిపిస్తాయి, వాటిలో కథలే కనిపిస్తాయి. ఆ కథల్లో నేను కూడా ఉంటానేమో అనిపిస్తుంది. కానీ మీరు దగ్గరికి రాగానే కల అంతే. మీరు గుర్తొస్తే నాకు తెలియకుండానే నవ్వు వస్తుంది, నాకు వెలుగు కనిపిస్తుంది. మీరు పక్కన లేకపోయినా గాలిలో, నిశ్శబ్దంలో మీరు ఉన్నట్లే అనిపిస్తుంది. మన ఆత్మలు కలిసాయో ఏమో. ఈ ప్రయాణం నేను ఒంటరిగా మొదలు పెడుతున్నా మీరు నా వెంట ఉన్నారనే నమ్ముతున్నా. మీరు ఎవరు శివ్? అంటూ డైరీ మూసింది. మృదువైన చిరునవ్వు. అవును, ఊరు కొత్తదే, భయం కూడా ఉంది. కానీ శివ్ కలల్లో ఉన్నాడు అనిపించడమే ఆమెకు చాలా బలాన్ని ఇచ్చింది. నీకోసం నిరీక్షణతో ముందుకు నడుస్తున్నా. నువ్వు నాతోనే ఉన్నావు. నీ తాకిడితో నా జీవితం కొనసాగుతుంది.